క్రైస్త లాడ్ దేవుని నామానికి మహిమ కలుగునుగాక ప్రియులారా ఈ దినమంతా దేవుని కృప మీ అందరికీ గాక ఆమెన్ రాత్రిలో క్రియ చేయు దేవుడు దేవుడు తన ప్రజల కొరకు ఎట్లు క్రియ చేయుచున్నాడో అను విషయము చూచుటకు ఎంతో ఆసక్తికరముగా ఉండును ఇస్రాయలీలు తమ ముందున్న ఎర్ర సముద్రమును ఎదుర్కొనవలసినప్పుడు వారి వెనుక నుండి వారిని వెంబడించిన ఐగుప్త్యుల సేన ద్వారా తరమబడుచున్నప్పుడు ఆ సందర్భములో దేవుడే వారి పక్షమున చేసెను యహోవా ఆ రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేసెను నిర్గమ పద్నాలుగు ఇరవై ఒకటి దేవుడు ఆ రాత్రి అంతయు అవును ఆ రాత్రి అంతయు క్రియ చేసి ఉన్నాడని మరువ కొందుముగాక పలు సందర్భములలో మన యొక్క ఆత్మీయ జీవితములలో చీకటి రాత్రులను ఎదుర్కొనుచున్నప్పుడు దేవుడు రాత్రి అంతయు మన కొరకు క్రియ చేయుచున్నాడను వాస్తవమును మనం మరచిపోవుట తటస్థించుచున్నది మనము కొన్ని పర్యాయములు ఎచ్చటికి వెళ్ళవలెనో ఏమి చేయవలెనో రేపటి దినమును ఎలాగు ఎదుర్కొనవలెనో ఎరుగక అంధకారములో ఉండుట నిజమే నిస్సహాయ స్థితిలో అరణ్యములో ఒంటరిగా విడిచిపెట్టబడినట్లుగా మనము గ్రహించుచున్నాము గాని ఆ రాత్రి అంతయు మన పక్షమున చేయుటకు ఒక అద్భుతమైన రక్షకుడు మనకున్నారు దేవునికి స్తోత్రం లోకములో ఉన్న అతి విలువైన ప్రకాశవంతమైన రాళ్ళు దీర్ఘకాలముగా భూమి యొక్క అడుగు భాగములో పూర్తిగా అంధకారములో ఉన్నప్పుడే రూపింపబడినవై ఉన్నవి నూతన ఎరుశలేముగా కట్టి లేపబడుటకు మనము దేవుని చేత ఏర్పరచుకొనబడిన సజీవమైన రాళ్లమై ఉన్నాము మనము ఎంత ఎక్కువగా చీకటి మార్గము గుండా వెళ్ళుదుమో అంత ఎక్కువగా ఆయన మహిమ కొరకు ప్రకాశించుదుము విజయోత్సవముతో చీకటి రాత్రులను దాటి వెళ్ళు వారి కొరకు ఉదయమున ప్రభువు ప్రకాశవంతమైన వేకువ నక్షత్రము వలె వచ్చెదరు చదువరి నీ కార్యములు అసాధ్యమైనవిగా కనబడు ఒక పరిస్థితిని నీవెదుర్కొనుచున్నావేమో రాత్రి చాలా అంధకారముగా ఉండవచ్చును దేవుడు దట్టమైన అంధకారముల నుండి క్రియ చేయుచున్నాడనియు అన్ని విషయములను నీ మేలు కొరకే మలుపు త్రిప్పుచున్నాడనియూ మరువకుము ఈ ఆలోచన ద్వారా బలము నొంది ధైర్యము తెచ్చుకొని సాగిపోవుడి అను ఆయన ఆజ్ఞకు నీవు విధేవుడ వగుదువుగాక గాఢాంధకారపు కష్టతరం బగు బాటలలో నాకు జ్యోతిగా నుండి నడిపించినాడు నా ప్రియుడు ఆయన కృప నిత్యముండును.